19వ అధ్యాయము 26వ వచనం.
యేసు తన తల్లియు తన ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పెను.
ఆమేన్. మహోన్నతుడైన తండ్రి, ఇదిగో ప్రభువా, ఈ మధ్యాహ్న కాలంలో ప్రభువా, శిలువ సింహాసనం మీద ఉండి నైనా నీవు పడుతున్న వేదనను, బాధను ప్రభువా, యాతనను నైనా మేము జ్ఞాపకం చేసుకుని ప్రభువా. ఇదిగో నేను ఇంతవరకు రెండు మాటల్లో ఉండి ప్రభు బోధించిన వారిలో ఉండి నైనా నీవే మాట్లాడిన తండ్రి. నైనా అయోగ్యురాలనైనా నేను నైనా నీవు సిలువలో పలికిన తేనెలొలికే ఆ మధురమైన మాటలో ప్రభువా మూడవ మాటను వివరించుటకు అనర్హురాలను కానీ ప్రభువా, నీ ఉచితమైన ప్రేమను బట్టి ప్రభువా నిలవబెట్టుకున్న తండ్రి మీకే స్తోత్రములు. నైనా ఈ మూడవ మాటలోని మర్మమును నైనా మీరే మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి మీరే మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో వేడుకునుచున్నాను తండ్రి. ఆమేన్. నిర్గమకాండము 20 అధ్యాయము 12వ వచనం.
నీ దేవుడైన యెహోవా నీవు కనుగొనిచ్చు దేశములో నీవు విశ్రాంతి పొందుటకు వరకు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
ఇది ఇశ్రాయేలీలకు దేవుడు ఇచ్చిన 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ. దేవుడు ఏదియు కూడా ఆయన నెరవేర్చకుండా లేరండి. ఈ లోకంలో ఆయన ప్రతియు నడిచి మనకి మార్గం చూపించారు. అలాగనే యోహాను సువార్తలో 19:26లో ఆ యొక్క ఆజ్ఞకు నెరవేర్పు చూపించారండి. అలాగే ప్రభువు ఏదియు ఆయన నడిచి మార్గము చూపించి మనలను సిద్ధం చేయడానికి మనము ఎలాగ ఈ లోకంలో నడవవలనో జీవించవలనో నేర్పించారు. కాబట్టి యేసు ప్రభు వారు మన పాపముల కొరకు, మన వేదనల కొరకు ఆయన శిలువపై వేలాడుతున్నారండి. ఆయన భూమికి ఆకాశం మధ్యన వేలాడుచు మహావేదనను అనుభవిస్తూ ఆయన శిలువ మీద నుండి సర్వం సృష్టిని, సర్వ మానవాళిని వీక్షిస్తూ ఆయన వేదన పడుతున్న ఎవరికి ఏది అవసరమో ఆ శిలువమ్రానుపై చూస్తూ అనుగ్రహించిన వారై ఉన్నారు. అలాంటి ప్రభువు సిలువ చెంత ఎవరూ లేరు. ఎవరు బాధించిన వారు మాత్రమే నిలవబడి ఉన్నారు. ఆ బాధించిన వారు సిలువలోని విలువైన స్థితిని గ్రహించలేక, సిలువ యొక్క అమూల్యతను గ్రహించలేక, సిలువ మీద ఉన్న రక్షకుడు తమ పాపములను పరిహారం చేసే రక్షకుడని వారు గ్రహించలేక వారిని హింసిస్తూ, వారిని దూషించుతూ, వారిని హింసిస్తూ ఉన్నారు. అలా హింసిస్తున్న జనం వైపు ప్రభువారు చూశారు గాని ఒక్క మాట కూడా ఆయన ఎవరిని అనలేదు. అలాగే ఆ యొక్క సిలువ చెంత ఉన్నవారు ఐదుగురే ఉన్నారండి. ఎవరు? తల్లి అయిన మరియా, ఆమె సహోదరి క్లోపాబాయి అయిన మరియా, మగ్దలేని మరియా, ఆయన ఎంతగానో ప్రేమించే తన శిష్యుడైన యోహాను గారు. వీరు ఐదుగురే ఆ సిలువ చెంత ఉన్నారండి. ఆ సిలువ చెంత ఉన్న ఈ ఐదుగురులో మరియమ్మ గారికి ఆయన ఎంతైనా కుమారుడు, పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించిన కుమారుడు కుమారుడే కదండి. ఎంత పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించినా ఆమె ప్రసవ దినములు నిండే వరకు ఆయన్ని మోసింది. కానీ ఆవిడ సిలువ దగ్గర ఉండి పుత్రుడి వైపు చూస్తుందండి. అయ్యో, నా పుత్రుడు ఎంత శ్రమ పడుతున్నాడు, నా పుత్రుడు యొక్క అందము, ఆమె ఆ చిన్నతనములో ఆయన యొక్క అందము చూసి ఎంతో మురిసిపోయేదంటండి. ఆయన చిన్న చిన్న చేతులతో యోసేపు గారికి సహాయం చేసినప్పుడు, ఆయన చిన్ని చిన్ని నడకలతో నడిచేటప్పుడు కందిపోయిన పాదాలను ముద్దు పెట్టుకోవడం, ఇవన్నీ ఆమెకి గుర్తొస్తున్నాయి. అంత అందమైన కుమారుడు ఇప్పుడు ఇలాగ శిలువమ్రానుపై సొగసైనను స్వరూపమైనను లేకుండా చూడనొల్లని వానిగా ఇంత శ్రమ పడుచున్నాడని ఆ తల్లి హృదయం చాలా ఘోషిస్తుందంటండి. అయితే సిలువ దగ్గర ఉన్న మరియమ్మ గారు ప్రభువుని చూస్తున్నారు, ప్రభువు యొక్క బాధను చూస్తున్నారు. ఆమెకు ఆ యొక్క పుత్రుడు కలుగుటకు గల కారణాలు, ఆ పుత్రుడు ఎలాగ కలిగినాడు అన్నాయి అన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారండి. ఆ సిలువ ఎంత ఉంది. ఆయన ఆ ప్రభువారికి శ్రమలు క్రొత్త కాదు. ప్రభువారు ఈ లోకంలో జన్మించినది మొదలు ఎప్పటి వరకు శిలువ మీద మరణమైన వరకు కూడా ఆయన శ్రమ అనుభవిస్తూనే ఉన్నారు. అలాగే మరి అమ్మగారికి కూడా శ్రమలో క్రొత్త కాదండి.
ఎందుకంటే ఒక స్త్రీ గర్భం ధరించడం అసాధ్యం. అయినా ఆవిడ దయాప్రాప్తురాల నీకు శుభమని గాబ్రియేలు దూత వచ్చి పలికినప్పటి నుండి ఆమెకి శ్రమలు కలుగుతూనే ఉన్నాయి. ఆవిడ దయాప్రాప్తురాల నీకు శుభము, నీకు కుమారుడు పుడతాడు అనంగానే ఆమె కంగారు పడింది. గాని ఆవిడ దేవుని చిత్తము అది అని గుర్తెరిగి ఆవిడ ఏమీ అడ్డు చెప్పగా, నా తల్లిదండ్రులు అన్నారు వారి పర్మిషన్ తీసుకోవాలి, నేను ప్రదానం చేయబడి ఉన్నాను, నా భర్త ఆజ్ఞ తీసుకోవాలని ఆమె దేవుని మాటకు ఎదురు చెప్పక ఆమె భక్తి జీవితంలో ఆవిడ దేవునికి లోబడి విధేయత చూపించి ప్రభుదాసురాలను నీవన్నట్టే నాకు జరుగుగాకని వెంటనే ఆమె దేవునికి సమాధానం ఇచ్చిందండి, ఆలోచించలేదు. అలాగే సమాధానము ఇచ్చిన ఆమె గర్భము ధరించినది మొదలు ఎన్నో వేదనలో, శోధనలో, ఈ లోకంలో నరాళి మాటలేమి ఆమె యోసేపు గారు ఆమె విడనాడాలని ఆలోచన చేయడమేమి, తరువాత ఆమె ఈ లోకంలో చుట్టూ ఉన్న వారి మాటలు పడలేక ఆమె బంధువురాలు అని ఎలిజబెత్ గారి ఇంటికి వెళ్ళారండి. ఆమె దగ్గర 3 నెలలు ఉండిపోయారు. ఆ 3 నెలలు పరాయి ఇంట్లో ఉండాలంటే ఎవరికైనా శ్రమే కదండి, బాధే కదా. అయినా ఆమె ఆ శ్రమను కూడా ఓర్చుకుంది. అలాగే ఆమె నెలలు నిండిన గర్భవతి ఏంటి ప్రజా సంఖ్యలో వ్రాయబడడానికి అంత దూరము ప్రయాణం చేయడం కూడా శ్రమే. ఆమె ప్రసవ దినముల నిండినవి గనుక అక్కడ ప్రసవించింది ఆమె. ఆ ప్రసవించిన సమయంలో కూడా ఆవిడ దగ్గర ఎవ్వరూ లేరండి. కానీ ప్రభువారిని ప్రసవించింది ఆమె. ఆయన జన్మము చాలా విచిత్రం కనుక ఆమె ప్రసవము ఏ విధంగా అయిందో ఎవరికీ తెలియదు. కానీ ఆయన్ని ప్రసవించింది. ఆ పసిబాలుని తీసుకుని బెత్లెహేమంతా తిరిగి స్థలము లేక, స్థలము వెతుక్కుంటూ ఎక్కడ స్థలం లేక ఆ బాలుని పశువుల తొట్టిలో పరుండబెట్టడం కూడా శ్రమే. ఇంత శ్రమ అనుభవించిన ఆ బాలుడిని హేరోదు చంపాలనుకోవడం కూడా శ్రమే. ఆ పసిబాలుని తీసుకుని దొంగతనముగా ఎవరికి కనిపించకుండా సుదీర్ఘ ప్రయాణం చేసి ఆ బాలుడిని హేరోదుకి కనిపించకుండా వేరే దేశం వెళ్ళి అక్కడ నివసించడం కూడా బాధే. ఇప్పుడు మనం ఉన్నామండి, మనల్ని హఠాత్తుగా ప్రభువారు మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోయి ఫలానా దేశంకి వెళ్ళిపోయి మీరు జీవించండి అన్నారనుకోండి, మనం జీవించగలమా? మనం ఎన్ని బాధలు పడతాము. అయినా అవి కూడా శ్రమలు అనుకోకుండా ఆమె ఆ పుత్రుడిని చూసి ఆనందపడుతూ ఆ శ్రమలన్నీ నేను దేవుని బట్టి ధ్యానిస్తూ ఆమె ఆదరణ పొందారండి. అలాగే సిలువ చెంత ఆమె గర్భం ధరించింది మొదలు ఇన్ని వేదనలు పడిన ఈమె ఏం చేశారండి? పుత్రుడిని యొక్క ఆ శిలువ మీద ఆయన రూపము చూడలేక సృష్టే కళ్ళు మూసుకుందండి. ఆయన యొక్క హింసలు చూడలేక. తల్లి ప్రాణం ఊరుకుంటుందా? మన బిడ్డలకు ఏదైనా అపాయం జరిగిందండి, ఆ అపాయం బట్టి తల్లి మనసు ఎంతో వేదన చెందుతుంది కదండి. ఆ బిడ్డ గర్భంలో పడింది మొదలు ఆ బిడ్డ అప్పటి వరకు ఆ బిడ్డ పట్ల మనకి జరిగిన కార్యములన్నీ ఒక్కోటి తలంచుకుంటూ తలపోసుకుంటూ ప్రభువా నా బిడ్డను రక్షించని తల్లి వేదన పడుతూనే ఉంటది. అలాగే మరియమ్మ గారు కూడా చాలా వేదన పడ్డారంటండి. ఆ తల్లి హృదయ వేదన ఎవరికి చెప్పుకోవాలో ఆమెకి అంతుపట్టలేదు. భర్త అయిన యోసేపు గారు కూడా లేదు. ఒంటరిగా సిలువ చెంత నిలబడి ఆయన యొక్క ఆ వేదనను చూస్తూ హృదయంలో ఎంతో అంగలారుస్తుందంటండి ఆ తల్లి. ఆమె అంగలారుస్తూ ఏంటి నాయనా నీ హృదయంలో ఖడ్గం దూసుకుపోతుందా అన్నమాట ఆమె హృదయంలో బదిలిపరుచుకుందా గాని ఇంత వేదనను ఆవిడ గ్రహించలేదు. అలాగే ఏంటి ఇంత వేదనను పడుతున్న ఆమె ఆ యొక్క పుత్రుణ్ణి అందమైన రూపము, ఆ పుత్రుని యొక్క బలమైన స్థితిని తలపోసుకుంటూ ఆమె ఏమనుకుంటుందంటే, కన్న కడుపెటులోచునోని కష్టములు నే కనుల చూడా, కన్న కడుపెటులోచునోని పుత్రుడా శుభచారిత్రుడా, అయ్యో కుమారా పుత్రుడా శుభచారిత్రుడా.
మేలిమి బంగారు కన్నా మెరయు దేహము రక్తమాయే. మేలిమి బంగారు కన్నా మెరయు దేహము రక్తమాయే. ఆయన గాయములాయెను, అయ్యో కుమారా, ఆయన గాయములాయెను. నీదు అద్భుత శక్తి చూచి నిన్ను చంపెడి వారు లేరని. నీదు అద్భుత శక్తి చూచి నిన్ను చంపెడి వారు లేరని తలచితి పుత్రుడా భ్రమసితి. అయ్యా కుమారా, తలచితి పుత్రుడా భ్రమసితి. కన్న కడుపెటులో కష్టములు నీ కనుల దూరా. కన్న కడుపెటులో కష్టములు నీ కనుల దూరా. పుత్రుడా, శుభచారితుడా, అయ్యో కుమారా, పుత్రుడా, శుభచారితుడా. ఇవన్నీ మరియమ్మ గారు సిలువ చెంత నిలబడి ఆమె ఆ కుమారుని యొక్క శక్తిని బలమును కొరకు ఎదురు చూస్తూ ఆయన 11 సంవత్సరాల టైంలో యెరూషలేము వెళ్ళినప్పుడు ఆ శాస్త్రులతోనూ పరిసయ్యుల మధ్య కూర్చుని ఆయన వారితో సంభాషించుతున్న తీరును, అలాగే రోగులను స్వస్థపరిచిన తీరును, ఆ మృతులైన వారిని లేపిన తీరును, ఇవన్నీ ఆమె చూసి నా పుత్రుడికి నీ చంపేవారు ఎవరుంటారని ఆమె ఎంతగానో తన యొక్క పుత్రుని యొక్క శక్తిని బట్టి ఎంతగానో ఆమె బలమైన ప్రార్థనలు చేసేదటండి. అయితే ఇవన్నీ జరిగినా కూడా ఇప్పుడు మన బిడ్డను ఎవరైనా ఏమన్నా చేస్తున్నారనుకోండి, మనం ఊరుకుంటామా? మన బిడ్డది తప్పైనా కూడా మా బిడ్డని ఎందుకని కొట్టావు, ఎందుకని తిట్టావని అడుగుతాం. కానీ ఇవన్నీ సహిస్తూ చూస్తూ ఆమె సిలువ చెంత ఉంది. ఏంటంటే ఆమె దేవుని యొక్క చిత్తానికి లోబడింది. దేవుని యొక్క మాటకు లోబడి దేవుని యొక్క చిత్తము జరగక మానదని ఆమె దేవుని యొక్క చిత్తానికి లోబడింది. అలాగే ప్రభువారు పైనున్న దేవుని చూసి క్షమించమని అడిగారు. పక్కనున్న దొంగకి పరదేశిచ్చారు. క్రిందున్న తల్లిని చూచారు. తల్లి యొక్క హృదయ వేదనను చూచారు. ఆ తల్లి యొక్క మనోవేదనను చూసి ఆయన ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి వచ్చారు కనుక ఆయన ధర్మశాస్త్ర విధిని బట్టి తల్లిని సింహాసనం మీద, శిలువ సింహాసనం మీద నుండి అమ్మాని పిలిచేసరికి ఆ తల్లి హృదయం ఎంతో ఉప్పొంగిపోయిందంటండి. ఆ ప్రభు వైపు చూచిందంట. ఆ ప్రభు తల్లిని చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడని చెంతనున్న యోహాను గారిని అప్పగించారంటండి. చెంతనున్న యోహాను గారికి తన తల్లి బాధ్యత అప్పగించారంటండి. వెంటనే యోహాను గారు ఆమెను తన ఇంట చేర్చుకున్నారంటండి. అలాగే ఇప్పుడు స్త్రీలైన వారు ఎవ్వరూ కూడా సిలువ శ్రమలో పాలిభాగస్తులు కాలేదండి. ఏమి చేసినా ఎలాగ చేసినా పురుషులైన వారే చేశారు కానీ స్త్రీలైన వారు ఒక్క మాట కూడా ప్రభువుని పలకలేదంటండి. స్త్రీలైన వారే ప్రభుకి పరిచర్య చేశారు. స్త్రీలైన వారే ఆయన భూస్థాపన నిమిత్తము ఒక స్త్రీ అత్తరు తెచ్చి ఆయన సిద్ధం చేసింది. ఒక స్త్రీ ఆయన అన్యురాలైనప్పటికీ ఈయన నీతిమంతుడని సాక్ష్యం ఇచ్చింది. ఒక స్త్రీ ఆయన స్త్రీలైన వారే ఆయన సిలువను వెంబడించారు. స్త్రీలైన వారే పునరుద్ధానమును మొదటగా చూచారు. స్త్రీలైన వారే ఆ పునరుద్ధాన వార్తను శిష్యులకు తెలిపి ప్రచురం చేశారు. ఏ సేవలో అయినా సరే స్త్రీలే దేవుని పట్ల ముందుకున్నారండి. అలాగే స్త్రీలు శరీర రీతిగా బలహీనులైన వాటికి కార్యాలు నెరవేర్చడంలో స్త్రీలు బలవంతులై ఉన్నారండి. మన ఇంటిలో గాని మన సంఘంలో గాని ఒక కార్యం నెరవేరాలంటే ముందుగా ప్రార్థన చేసేవారు స్త్రీలు. ఆ కార్యం నెరవేరే వరకు పట్టుదలతో నడుము కట్టుకుని దేవుణ్ణి ఆశ్రయించేవారు స్త్రీలు. అలాగే దేవుని మాటను విని విధేయత చూపించేవారు కూడా స్త్రీలై ఉన్నారండి. మగవారు చేయరంటే మగవారు చేసే కార్యములు ఉన్నాయి, కానీ మగవారు ఏ సమయం నాకు ఎలాగో వాళ్ళు మైండ్ సెట్ తిప్పితే అటు వెళ్ళిపోతారండి. మన ఇంట్లో పిల్లలే ఉన్నారండి. మన ఇంట్లో పిల్లలు గొప్ప స్థితిలో మంచి మంచి బహుమతులు, మంచి విద్య అభ్యసించారనుకోండి, అప్పుడు పురుషులైన వారు ఏమంటారంటే, ఎంతైనా నా కొడుకు, ఎంతైనా నా కూతురు, అందుకే ఇంత సాధించిందంటారు. అదే వారు ఒక్క తప్పు చేశారనుకోండి, వెంటనే వచ్చేసి భార్యను చూసావా నీ కొడుకు ఏం చేశాడో, నీ కూతురు ఏం చేసిందని భార్యకి తిప్పేస్తారండి. నా కాస్త నీ అయిపోతుంది అనమాట. కానీ స్త్రీలైన వారు భర్త ఎడల ఏంటి, దేవుని ఎడల ఏంటి, బిడ్డల ఎడల ఏంటి, ఎప్పుడు ఒకే ప్రేమ కలిగి ఉంటారు. ఆ స్త్రీలైన వారు ఎప్పుడూ కూడా ఇతరులను నా బిడ్డ నా బిడ్డ కాదు నీ బిడ్డ అని భర్తను ఎప్పుడు అన్నదండి. తప్పు చేసినా ఒప్పు చేసినా నా బిడ్డే అనే ఉద్దేశంతోనే ఎందుకు చేశాడో నా బిడ్డ అని ఆమె వేదన పడుతూ ఉంటుందండి. అలాగే ఏంట సమీపంలో ఉన్న ఆ నలుగురు స్త్రీలని శిష్యుల్ని చూసి ప్రభు వారికి చాలా ఆదరణ కలిగిందంటండి. ఆయన వారిని చూసి ఎంతో ఆదరణ పొందారంట. మన దైవజనులైన అయ్యగారు వారికి కల్వరి సంఘం అని పేరు పెట్టారండి. ఈ సంఘము చాలా శ్రేష్టమైన సంఘం అంటండి. స్త్రీ అంటే సంఘమునకు గుర్తయి ఉన్నదండి. స్త్రీ అంటే సంఘములో స్త్రీ సంఘమునకు సాదృశ్యంగా ఉంది కాబట్టి బిడ్డను పెంచే బాధ్యత అయినా, బిడ్డను ఒక పరిచర్య చేసే బాధ్యత అయినను, బిడ్డను సంరక్షించే బాధ్యత అయినా సంఘము కలిగి ఉన్నదండి. అలాగే సంఘము దేవుని వాక్యమనే ఉదక స్నానముతో సంఘమును బలపరిచి సంఘమును పరిశుద్ధాత్మ శక్తిలో కొనసాగింపచేసి దానిని సంరక్షించే బాధ్యత సంఘానికి ఉందంటండి. అలాగే యోహాను గారు అంటే కృపావరం అంటండి. కృపావరములు దేవుని యొక్క ఆధీనములో ఉన్నాయండి. నేను వెళుతున్నాను, మిమ్మల్ని అనాథలుగా వదలను, మీకు పరిశుద్ధాత్ముడనే ఆదరణకర్తను పంపిస్తానన్న ప్రభువు ఆ యోహాను గారి రూపంలో ఆదరణకర్తను తల్లికి చూపించారండి. అంటే సంఘమునకు అనుగ్రహించారండి. ఆ ఆదరణకర్త మనలను ఆయన రెండవ రాకడ వరకు, ఆయన పరిశుద్ధ రెండవ రాకడలో వచ్చే వరకు మనలను పోషించి, మనలను సంరక్షించి, మనలను ఆయన యొక్క రాకడకు సిద్ధపరచి ఆ రాకడలో మనం ప్రవేశించే బాధ్యత ఆదరణకర్త నిర్వహిస్తాడండి. అయితే పౌలు గారు ఒక మాట అంటారండి గలాతీ సంఘంతో, ఏమంటే మన ఇల్లు ఇది కాదు, పరలోకమున ఉన్న యెరూషలేము అని చెప్తారండి. అంటే మన గురి ఎక్కడికండి? పరలోకమునకు వెళ్ళాలన్నదే మన గురి. ఆ పరలోకంలో ప్రవేశించడానికి ప్రభువారు మనలను సిద్ధపరచడానికి ఆయన ఎన్ని శ్రమలు పొందినా ఆయన శ్రమల వల్ల మనకు పరిశుద్ధత, పావనత్వము వచ్చిందండి. పావనులుగా ఉంటేనే గాని పరిశుద్ధ లోక ప్రవేశం మనకు దొరకదు. కనుక ఆయన మనలను ఆయనున్న స్థలంలో ఉండడానికి సిద్ధపరచడానికే ఆయన స్థలం సిద్ధపరచడానికి వెళ్ళారండి. ఆ స్థలంలో మనం ప్రవేశించాలంటే మనకే పరిశుద్ధాత్మ శక్తి అవసరమై ఉన్నదండి. అందుకని యేసు తన మహిమతో రెండవ రాకడలో వచ్చే వరకు పరిశుద్ధాత్ముడు మనకు తోడుగా ఉండి మనలను ఆయన రాకడలో ప్రవేశపెట్టే బాధ్యత కొనసాగించి మనలను పరలోక పట్టణ వాస్తవ్యులుగా యేసు ప్రభువారు ఉన్న స్థలంలో నిలవబెట్టడానికి ప్రభువారు మనకు ఆదరణకర్తను పంపించారండి. మనము ఈ లోకంలో ఉన్నప్పటికీ మనము ఆయన యొక్క వాక్యమును విని నడిచి పరలోక వాస్తవ్యులుగా ఆయన మనలను తయారు చేయాలని ఆయన వేడుకుని పరలోక వాస్తవ్యులు అయ్యే భాగ్యమును మనము విడువక ఎడబాయిక ఆయన సన్నిధిలో ఉండి సంపాదించుకుని పరిశుద్ధాత్మ శక్తితో మనము తయారు కావాలని పరిశుద్ధాత్మ నామంలో ఆయన్ని స్తుతిస్తూ వేడుకుంటున్నా అండి. మహోన్నతుడా.